ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి తెలంగాణలో రైతులకు సంబంధించి రుణమాఫీ కాని వారు ఎంతమంది ఉన్నారో బయటకైతే రావడం జరిగిందనమాట. సో ఐదు లక్షల మంది అయితే ఉండడం అయితే జరిగిందనమాట. రెండు లక్షల వరకు రుణమాఫీ కాని వారిపై గ్రామాల్లో సర్వే అయితే పూర్తయింది. సర్కారుకు వ్యవసాయ శాఖ నివేదిక కూడా ఇచ్చింది. రెండు లక్షలకు పైగా రుణమాఫీపై కొరబడిన స్పష్టత అనమాట. అయితే మనం చూసుకున్నట్లయితే మూడు విడతల్లో కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ కాని రైతులకు సంబంధించిన వివరాలు వ్యవసాయ శాఖ అధికారులు అయితే సేకరించారు. రేషన్ కార్డు లేకపోవడంతో నాలుగు లక్షల మందికి పైగా రైతులకు మాఫీ కాలేదని గుర్తించారు. ఆధార్, బ్యాంక్ అకౌంట్ల పేర్లో తప్పుల వల్ల కానీ మాఫీ కాని వారు మరో లక్ష మంది అయితే ఉన్నారు. మొత్తం ఐదు లక్షల మంది అయినా అర్హులైతే ఉన్నారని చెప్పేసి తెలుస్తోందనమాట. ఈ మేరకు ప్రభుత్వానికి నివేదిక అందించినట్లు ఉన్నతాధికారులు అయితే చెప్పారు. ప్రభుత్వం నుండి గ్రీన్ సిగ్నల్ రాగానే వారి అకౌంట్లో రుణమాఫీ సొమ్మును జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక మాఫీ జరగని అర్హులైన రైతులు గుర్తింపు కూడా జరుగుతుంది. భూమి ఉన్న ప్రతి రైతు కుటుంబం రైతు కుటుంబం రెండు లక్షల వరకు రుణమాఫీకి అర్హులు. ఆ మేరకు ఇప్పటి వరకు మూడు విడతల్లో ప్రభుత్వ రుణాలు మాఫీ చేసింది. సుమారు ఇరవై రెండు లక్షల మంది రైతులకు సంబంధించిన రుణాలు మాఫీ అయ్యాయి. అయితే ప్రభుత్వం ముప్పై ఒక్క వేల కోట్లు మాఫీ చేస్తామని తొలుత చెప్పింది. కానీ కేవలం పద్దెనిమిది వేల కోట్ల లోపే మాఫీ అయితే అయినా కానీ అయితే సంగతి తెలిసిందే. దీనిపై విమర్శలు అయితే వెలువెత్తున్నాయి. సో మొత్తంగా అందరికీ కూడా రెండు లక్షల లోపు ఉన్న అందరినీ కూడా ఏదో విధంగా అయితే వీరిని అయితే గుర్తించి వారికి రుణమాఫీ చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.